అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. ఇప్పుడు ఎవరి నోట్లో చూసినా ఒకటే మాట అండి, జనసేన టీడీపీ పొత్తు. పొత్తులో జనసేనకి ఎన్ని సీట్లు వస్తున్నాయి, టీడీపీ ఎన్ని సీట్లు తీసుకుంటుంది, ఇదే చర్చ నడుస్తుందండి. అయితే దీనికి నాలుగు ఆప్షన్లు చెప్తున్నారు సార్. మొదటి ఆప్షన్ జనసేన పార్టీకి తెలుగుదేశం పార్టీ ఇరవై సీట్లు ఇస్తుంది అనేది ఆప్షన్ వన్. ఆప్షన్ టూ ఏంటంటే జనసేన పార్టీకి యాభై సీట్లు ఇస్తుంది. ఆప్షన్ త్రీ జనసేన పార్టీకి అరవై నాలుగు సీట్లు ఇచ్చి రెండున్నర సంవత్సరాలు పవన్ కళ్యాణ్ గారికి ముఖ్యమంత్రి పదవి కూడా ఇస్తున్నారు అంటున్నారు. ఆప్షన్ ఫోర్ వచ్చేటప్పటికి జనసేన పార్టీకి యాభై సీట్లు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారికి డిప్యూటీ సీఎం ఇస్తున్నారు. ఇలా నాలుగు ఆప్షన్లు. ఈ నాలుగు ఆప్షన్లని ఒక్కొక్క మీడియా ఛానల్ ఒక్కొక్క ఆప్షన్ చెప్తున్నాయి. ఒకే సర్వే సంస్థ ఒక్కొక్కలాగా మాట్లాడుతున్నారు, ఒక్కో అనలిస్టు ఒక్కొక్క ఆప్షన్ తీసుకుంటున్నారు. ఏమంటే అక్కడ ఉన్న నాలుగు ఆప్షన్లు అయినప్పుడు నలుగురు నాలుగు చెప్తే ఎవడో ఒకటి ఖచ్చితంగా కరెక్ట్ అవుతుంది. కానీ ఎందుకు ఇంత ముందుగా ఊహించేసి ఇన్ని ప్రచారాలు ఎందుకు ముందు తీసుకొస్తున్నారు? నిజంగా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు చర్చించుతున్నారు. ఆ చర్చలు సఫలమైన వెంటనే, ఒక క్లారిటీ వచ్చిన వెంటనే ఇద్దరూ కలిసి ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేస్తారు కదా. ఏ ఏ సీట్లు ఎవరెవరు కేటాయించారో వాళ్ళు చెప్తారు కదా. ఈలోపు ఈ సర్వేలు, ఈ అనాలిసిస్లు, ఈ మీడియా పబ్లిసిటీలు ఎందుకు? పబ్లిసిటీ చేసి ఊరుకుంటే సరిపోను. ఆయన చేసిన పబ్లిసిటీని ఈయన తిడతాడు, ఈయన చేసిన అనాలిసిస్ని ఆయన తిడతాడు. ఈ తిట్టడం వల్ల ఏమవుతుందంటే టీడీపీ జనసేన కార్యకర్తల మధ్య చిన్న చిన్న విద్వేషాలు మొదలవుతున్నాయి. ఇది చాలదన్నట్టు కొంతమంది పెద్దలు లెటర్లు రాస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి లెటర్లు రాస్తారు. ఇది కాపుల పార్టీ కాబట్టి కాపులకు ఎక్కువ సీట్లు కావాలంటాడు ఒక ఆయన. కాపులకు ఈ పార్టీలో కూడా విలువ లేదా, కాపులు పట్టించుకోడా పవన్ కళ్యాణ్ గారు అంటాడు ఇంకొక ఆయన. అంటే జనసేన పార్టీకి మంచి చేస్తున్నారా చెడు చేస్తున్నారండి? జనసేన పార్టీ మీద కాపుల పార్టీగా ముద్రే తలుచుకున్నారా మీరు? అన్ని కులాల్లోనూ పవన్ కళ్యాణ్ గారు అభిమానులు ఉన్నారు. అలాంటప్పుడు కొంతమంది మేధావులు రాసే ఇలాంటి ఉత్తరాలు లేనిపోని అపోహలకు తావిస్తుందేమో అనిపిస్తుంది. నిజంగా పవన్ కళ్యాణ్ గారి మీద నమ్మకం ఉన్న జన సైనికులు, చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉన్న పసుపు తమ్ముళ్ళు సైలెంట్గా ఉండడం ఎంతో ఉత్తమం అండి. ఎందుకంటే వారిద్దరూ అన్ని విషయాలు తెలిసిన వాళ్ళు కదా. వాళ్ళు డెసిషన్ తీసుకుంటే ఖచ్చితంగా అందరికీ మంచి జరిగేలాగే కదా ఉంటుంది. ఎందుకు మన నాయకులను మనమే అగౌరవపరుచుకుంటూ ఇలాగే చేయాలని నాయకులకే డైరెక్షన్ ఇచ్చే స్థాయికి మనం వెళ్ళడం అవసరం అంటారా? ఆ మాట ఎవడో ఒకడు వచ్చేవరా, నీ ఎంత ఉందో స్థాయి ఆ స్థాయిలో మాట్లాడరా బాబు, నువ్వెందుకు పెద్ద పెద్ద సలహాలంటే మనం అవమానపడతాం కదా. వరల్డ్ కప్ క్రికెట్ చూస్తూ ఉంటాం. చూస్తున్నప్పుడు విరాట్ కోహ్లీ బ్యాటింగ్ ఆడుతున్నప్పుడు ఆయన కొట్టిన షాట్ని అబ్బాయి అలా కొట్టకూడదు, ఇలా కొట్టుంటే బాగుండు, అలా తిరిగి కొట్టుంటే బాగుండు, లేకపోతే డిఫెన్స్ ఆడుంటే బాగుండు అని మనం చాలా సలహాలు ఇచ్చేస్తాం టీవీ ముందు కూర్చుని. కానీ నేషనల్ క్రికెట్ టీంకి సెలెక్ట్ అవ్వాలంటే ఎంత కష్టపడాలి? నేషనల్ క్రికెట్ టీంకి సెలెక్ట్ అయ్యి మళ్ళీ వరల్డ్ కప్కి సెలెక్ట్ అవ్వాలంటే ఇంకెంత కష్టపడాలి? ఆ వరల్డ్ కప్కి సెలెక్ట్ అయ్యి ఆ మ్యాచ్ ఆడే పదకొండు మందిలో స్థానం సంపాదించాలంటే ఇంకెంత కష్టపడాలి? దాంతోపాటు first down second down batting దిగాలంటే ఎంత టాలెంట్ ఉండాలి?
ఇవన్నీ సాధించినోడికి ఆ ఏమీ సాధించిన మనం ఇంట్లో కూర్చొని టీవీ ముందు మరమరాలో బఠానీలో తింటూ మనం ఇచ్చే సలహాలు ఎంత సిల్లీగా ఉంటాయో. ఈ రోజున పవన్ కళ్యాణ్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి వాళ్ళ స్థాయికి వెళ్ళడానికి ఎన్నో డక్క ముక్కులు తిన్నారు, ఎన్నో ఉదాహరణలు ఉంటాయి వాళ్ళ దగ్గర. ఇలాంటి మనలాంటి వాళ్ళు ఎంతోమందిని చూసుంటారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఎన్ని సీట్లు ఇవ్వాలి, అన్ని సీట్లు తీసుకోవాలి, ఎన్ని డిమాండ్ పెట్టాలి, అన్ని లాక్కు రావాలి, పోర్ట్ఫోలియోలు ఇన్ని మంత్రులు రావాలి, ఏంటండి ఇది? కాస్త ఆలోచించండి. ఒకవేళ ఎవడన్నా అలా చెప్పినా అది ఆడి అభిప్రాయం వదిలేండి పోనీ. ఒకటి చెప్పిందాన్ని ఇంకోటి వ్యతిరేకించుకోవటం, ఆడికన్నా నేనే తెలివైన నిరూపించుకోడానికి ప్రయత్నించటం, ఈ క్రమంలో మనం చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తీసుకునే నిర్ణయానికి విలువ లేకుండా చేసేస్తున్నాం. వాళ్ళు ఈ రాష్ట్రం కోసం త్యాగం చేస్తున్నారు, వారి సీట్లను త్యాగం చేస్తున్నారు, వారి అధికారాన్ని త్యాగం చేస్తున్నారు. త్యాగం చేసి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరినీ జగనాసురుడి నుంచి కాపాడాలని వాళ్ళు ప్రయత్నిస్తూ ఉంటే వాళ్ళకు వంకలెడుతూ ఇంట్లో కూర్చుని బఠానీలు తింటూ మనం చేసే పని ఇదా? అవకాశం ఉంటే జగన్మోహన్ రెడ్డి స్ప్రెడ్ చేస్తున్న అబద్ధాల వైరస్, ఆ వైరస్ని ఎలాగ అరికట్టాలో ఆలోచించండి. మీ చుట్టుపక్కల ఉన్న పదేళ్ల కన్నా చెప్పండి, ఇగో జగన్ ఇన్ని అబద్ధాలు చెప్తున్నాడు, ఆయన చెప్పేది ప్రతిదీ అబద్ధమే, దయచేసి ఆయన అబద్ధాలు నమ్మి ఈ రాష్ట్రాన్ని నాశనం చేయకండి అని ఆ పని చేయటం మానేసి ఎవరు అడిగారని మిమ్మల్ని విశ్లేషణలో? ఏవో పది రోజులు ఆగితే వచ్చేస్తుంది కదా లిస్టు, వచ్చిన తర్వాత పోనీ అప్పుడు కూర్చొని అప్పుడు చేయండి విశ్లేషణలో. అప్పుడు దాకా ఎందుకు ఈ రప్చరు? ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి ఏమో అబద్ధాలు ప్రచారం చేసుకుంటూ సిద్ధమైన మీటింగ్లు పెట్టుకుంటూ మరోటి మరోటి జనాల్లోకి పులవమని వేల కొలది లక్షల కొలది అబద్ధాలను వండి వార్చేస్తూ ఉంటే మరో పక్కన మనం చేసే పని ఇదా? కాస్త ఆలోచించండి అన్నలారా. ఇది అందరికీ తెలియజేస్తున్నాను నేను. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్ అన్న.